మీరే పిలిచారు.
Okay, so you want to talk in English or Telugu?
So guys, everybody, so ladies and gentlemen, so everybody know this Vizag Satya last interview also Uppal Balu పక్కకున్నాడు కాబట్టి పేలింది అది.
Welcome gentlemen. You see
సో ఈ రోజు అయితే మన ఎట్లున్నాడు చూడు, దొంగ కోళ్ళు పట్టేటోడు.
Pitchbook star పక్కన కాబట్టి
సో యువశేఖర్ కొడంగల్ కూడా ఉన్నాడు.
లాస్ట్.
సో చెప్పండి వైజాగ్ సత్య ఏమనిపిస్తుంది మీకు?
నా solo interview ఎప్పుడు చూడలేదా?
Satya, what
సో, ఏంటిది?
యాంకర్ శివ చేశాడు, 5 లక్షల మంది చూశారు అది.
అవును, అమ్మో, నువ్వు అన్ని వ్యూస్ అంటే చూస్తా ఉంటావా? నీకు ఎన్ని వ్యూస్ వస్తాయి?
TV5లో రోజా తిడితే అది 1 మిలియన్ చూశారు.
నువ్వు రోజా తిట్టినావా?
నేను రోజా రెడ్డిని తిట్టిన, రోజా రెడ్డిని
నువ్వు రోజా రెడ్డియా?
who is that Roja Reddy?
తిట్టిన Politician,
MLA.
Politician.
Andhra minister.
అమ్మా అమ్మా,
ఇగో నీకు నేను ఒకటే చెప్తున్నా, please you talking in English, okay?
English, because you are English person, you always do lollipop నా.
Okay, అగో మొత్తం దొంగ కోళ్ళు పట్టేటోడు లెక్క వస్తుంది చూడు.
What you
I'm not English man, I'm Telugu.
no, please please see, what is your opinion Vizag Satya?
Opinion తెలుగులో అడుగు నాకు.
No, you speak in English.
లేదు ఇగో అయినా తెలుగులో అడుగుతాడు, నువ్వు ఇంగ్లీష్లో చెప్పాలా?
లే నాకు ఇంగ్లీష్ నాకు తెలుసు.
నీకు ఎట్లా వస్తా అట్లా చెప్పువా, నువ్వు పెద్ద పీకుడు అని మేము అంటున్నావా? నీకు ఎట్లా వస్తా అట్లా చెప్పు, సరేనా?
నువ్వు పెద్ద ప్రొఫెషనల్ మేము అంటున్నాం
వైజాగ్ సత్య మీద నీకున్న ఒపీనియన్ చెప్పు, గుడ్ పర్సనా బ్యాడ్ పర్సనా మొత్తం ఒక ఇంగ్లీష్లో చెప్పు.
ఇంగ్లీష్లో.
I know good person, good person.
Thank you, thank you.
ఇంకా ఇంకా
ఎందుకు
Bad person to నాకు తెలుగులో అడుగుతుంది.
లే లే, లే, నువ్వు ఇంగ్లీష్లో చెప్పాలి.
ఇంగ్లీష్
నాకు ఇంగ్లీష్
టాలెంట్ ఉంది కదా నీకు, నువ్వు టాలెంట్తో సొంత టాలెంట్తో పైకి వచ్చినావు.
అదే ఇంగ్లీష్ నేను ఎప్పుడైనా చెప్తా. Almost video everything you should give a direct మాట్లాడుతున్నా.
గవే అడుగు, గవే చెప్పు.
సరే కాదు, వైజాగ్ సత్యని లాగోప్ చేస్తాను.
Lollipop no, your no lollipop no.
okay Please.
మీ ఇద్దరు ఫ్రెండ్సా?
Best friends.
నువ్వు ఎందుకు లిప్స్టిక్ పెట్టుకున్నావు?
నేను లిప్స్టిక్ పెట్టుకోలేదు, నా లిప్స్ రెడ్గా ఉన్నాయి.
అరే
చెప్పు, ప్రామిస్.
ఇక్కడ ముద్దు పెడతా అంటే ముందు వేసి చూద్దామా?
అట్లా చూసిన గైస్, నా మీద ఫీలింగ్స్ వస్తున్నాయి. నా మీద ఫీలింగ్స్, వైజాగ్ సత్యకి నా మీద ఫీలింగ్ వచ్చింది. నిజమా కదా?
కాదు పెట్టలేడు, ముద్దు పెట్టలేడు
పెట్టలేవా?
సో ఆర్టిస్ట్ అయిన తర్వాత makeup is
sir. You
నువ్వు ఆర్టిస్టా?
common.
ప్రతిసారి నేను ఆర్టిస్ట్ అంటే నువ్వు ఏం సినిమాలో చేసినావు?
5 movies already act చేసా.
గమ్మా ఆ స్టోరీ చెప్పకి.
బషీర్ మాస్టర్ అడగండి, బాగా నటుడు అని చెప్తాడు ఆయన.
సరే మళ్ళీ నవరత్న నవరసాలు ఎన్ని?
అమ్మా, ఆ స్టోరీ చెప్పుకో.
నవరసాలు 9 9.
నిన్ను పిలుస్తలేని బాధ అవుతుంది కదా,
చెప్పు, ఒక్కొక్క రసం.
అరే ఇంద్రా.
నిన్ను పిలుస్తలేదని బాధ అవుతుంది కదా.
ఇగో ఈ gunti Nagaraju గుద్ద నాటకాలు తింటుండు గాయస్, సీరియస్ గమ్మలా. అరే నీ గుద్ద వలుగుతుందిరా.
అరే ఒక పని చేయరా, వీడికి ఈడ కూర్చో, చేయరా, ఈడ కూర్చో.
ఇక్కడ పెద్ద మనిషి కూర్చున్నాడు, పిచ్చిపోకడు అనుకుంటున్నావారా ఆయన? కాదురా, ఈయన పిచ్చిపోకడు అనుకుంటున్నావారా? ఈయన ఇంటర్వ్యూ చేస్తున్నాం రా, పెద్ద మనిషి రా. అవులా పుక్కుల మొట్టనే
మిమ్మల్ని పైకి తీసుకొచ్చింది ఈయన, ఆయన బషీర్ మాస్టర్.
ఈయననేరా. వీళ్ళిద్దరు లేకపోతే మీరు అర్థం తింటుండ్రా.
సరే పోనీ, ఇగో ఈ వేస్ట్, వీరి ప్రస్తావన వేస్ట్ కానీ అది చెప్పు, ఎట్లా పైకి వచ్చినావు?
లేప్పుడు లేప్పుడు
ఈ డాబా పైకా through steps, through steps.
3 steps, 2 steps చూపాము కాదు. ఏమంటాడు నేను? ఏం అడుగుతున్నా, నువ్వు ఎట్లా పైకి వచ్చినావు అంటే మెట్లెక్కి వచ్చినా అంటాడు. పైకి ఎట్లా వచ్చినావు అంటే నేనేమన్నా జీవితంలో పైకి ఎట్లా వచ్చినావు నువ్వు అడుగు,
అంటే
నువ్వు అన్ని గుద్ద తింటావు.
అది అర్థమైందా?
లేకపోతే లాలిపాప్ చేస్తావా?
లాలీపాప్ కాదు, ఆపేస్తా మంచిగా మాట్లాడుకుందాము అనేది అన్న సోషల్ మీడియాలో లొల్లి చెప్తుండ్రా బై రాజు డేంజర్ స్మైల్.
ఎవరు ఎవరు పెట్టి మీ ఇద్దరు లొల్లి?
ఎవరు పెట్టి ఎవరైనా పెట్టుకోక నాకు అనవసరం, నాకు అనవసరం. ఎందుకంటే పేర్లతో సహా చెప్పరాదు, ఉండాలి, అది కరెక్టే. వాస్తవానికి అయితే అదే కరెక్ట్. అట్లా లొల్లి లేస్తేనే వీడియోలు రన్ అవుతాయి.
కాదు, ఒక మాట చెప్తా, ఒక మాట, ఇగో ఫైనల్ ఒక మాట చెప్తా.
అర్థమైందా?
సారీ రాజు డేంజర్ స్మైలీ, నీ కాళ్ళు మొక్కి నుచ్చ అవుతాను.
అరే సారీ రాజు డేంజర్స్ మ్యాన్, నీ కాళ్ళు మొక్కడం కాదు, నీవే నా కాళ్ళు మొక్కు, నీకు ఇన్స్టాగ్రామ్ లో నేను ఫేమస్ చేస్తా. అర్థమైందా?
అంటే ఆయన ఫేమస్ కదా.
ఏడా ఫేమస్? డైలాగ్ ఒకటి ఫేమస్ అని ట్రెండింగ్ ఉన్నా.
ఇప్పుడే రాజు మెసేజ్ చేసిండు, ఇగో ఇన్స్టాగ్రామ్ లో మెసేజ్.
ఇక మన ఆ డైలాగ్ ఒకటి ఫేమస్ అయితే నువ్వు ఆతులు ఫేమస్ అయ్యావా?
ఇగో రాజు డేంజర్ స్మైలీ మెసేజ్ చేసిన ఏమంటే, ఏమ్రా ఇంటర్వ్యూలో గుద్దవలసిందా, ఎక్కువ మాట్లాడుతున్నావు అంటే అన్ని చూస్తున్నా, తిక్క తెంగిందనుకో నీ పళ్ళలో సుల్లి పెట్టి
అరే పాల్తూ లంజవాడు కానీ ముందు కరెక్ట్ ఉండి బే, కరెక్ట్ ఉండి మాట్లాడు. నీకన్నా డబ్బాలున్నా నువ్వు ఇంతే మసాలా వేస్తే ఇప్పుడు గరం మసాలా వేస్తా నేను, ఇలా ఇస్తా. అర్థమైందా? కామెంట్ ఉండాలి, కామెంట్ లేకపోని సేమ్ మాట సేమ్ డైలాగ్.
రాజు డేంజర్ కాదు. ఒకవేళ గుద్ద వాళ్ళు తెంగితే ఎట్లా నీ పరిస్థితి?
నా గుద్ద అలవాటు ఇంకెవాడు కుట్టలేడు, తన్నులు తినేటోడు కుట్టలేడు.
తన్నులు తింటాడు సపరేట్.
ఇక్కడ తన్నులు తినేటోడు నువ్వు కరెక్ట్ నా తోటి మాట్లాడుకుంటా కరెక్ట్ మెయింటైన్ చేయి, నీకు ఫుల్ సపోర్ట్ చేయకుంటే నన్ను అడుగు.
నువ్వు పెద్ద పీకుడు కానువా?
అనవసరంగా అరే పీకుడు కానీ దారికాను అది నాకు తెలుసు.
నువ్వు పెద్ద పీకుడు కానీ ఆయనకు సపోర్ట్ చేస్తావా? నీకే సపోర్టింగ్ లేదు.
నేనేమంటున్నా, నా సపోర్టింగ్ ఉండాలి ఉండకపోతే నా మాటలతోటి నేను ఫేమస్ చేస్తా.
ఏమని ఫేమస్ చేస్తావు?
నీకు అర్థమైందా? డేంజర్ ఏదైనా చెప్తా నేను, ఏదైనా ఒక డైలాగ్ తోటి కానీ ఏదైనా రెండు మూడు మాటలు నేను ఫేమస్ చేస్తా.
ఎట్లా చేస్తావు? చెప్పు చెప్పు. అని ఆతులు ఇస్తావా?
నాది ఇన్స్టాగ్రామ్ లో ఫేక్ ఐడీలు చాలా మంది పెట్టుకుని పనులు చేసుకుంటారు.
ఆని కూడా ఉంది, ఆని కూడా ఉంది.
ఏమున్నాయి, గుడ్డ ఉన్నాయా?
అంటే ఆయన ఉండగానే అంతేనా?
యూశేఖర్వి మినిమం కొడితే 300 ఐడీలు వెళ్తాయి.
లెక్క పెట్టినావా నువ్వు?
అవు లెక్క పెట్టా నేను.
అంత పని లేకుండా ఉన్నావా?
అవు మరి ఏం మామూలుగా అనుకున్నావా?
మన ముఖం దగ్గర నుంచి చూస్తుంటే భయం వేస్తుంది,
భయం అవుతుందా? కొడతట్టు కొడతావా?
ఎందుకు కొడదు?
దెబ్బలు తిన్నట్టుండు.
హ్యాండ్ జాబ్ చేస్తావా?
ఆయన సాబ్ ఈ సాబ్ ఏం లేదు, వీడికి మంచిగా మంచిగా మారుకొని మంచిగా చేయరా భయ్. ఎందుకురా అనవసరంగా ఇన్స్టాగ్రామ్ లో లొల్లి పెట్టుకొని.
ఫోన్ చేస్తుండు యువశేఖర్ కూడా రాజు డేంజర్.
ఇప్పుడు ఇప్పుడు
హలో
ఇప్పుడు ఫోన్ మాట్లాడుతున్నా.
బ్రో, నేను ఇంటర్వ్యూలో ఉన్నా బ్రో. ఇగో నేను లైవ్ ఇంటర్వ్యూలో ఉన్నాను, నువ్వు ఫోన్ చేయమని ఫోన్ చేస్తున్నా, ఒక్క నిమిషం ఆగవా? నేను యువశేఖర్తో ఇంటర్వ్యూలో ఉన్నా.
ఏ పెట్టి ఎవరు?
రాజు ఇట్లా నువ్వు ఇంకోసారి ఎప్పుడు ఇట్లా మాట్లాడదు, ఎందుకు తెలుసా? ఇగో యువశేఖర్ అంటాడు జర మంచోడే
కట్టయింది.
నువ్వేంద్రా సులియా మధ్యలో ఆగు.
బ్రో. బ్రో అట్లా మాట్లాడదు బ్రో ప్లీజ్. రాజు నువ్వు అట్లా మాట్లాడు, సుల్లిగాడు అంటాడు
ఏమంటుండే? ఏమంటు దెంగులు దిగుతాడా? అయ్యా సుల్లిగా అంటాడు. మాట్లాడు.
బ్రో, అట్లా వద్దు బ్రో.
అదేమన్నా నన్ను కానీ నేను మాట్లాడితే కానీ
వద్దు వద్దు, కట్ చేయి.
ఏమన్నా తెలుసా, ఏమన్నా తెలుసా, ఏమన్నా తెలుసా, ఏమన్నా తెలుసా,
అరే ఎందుకు రా బాయ్ పని?
ఏమంటారు?
ఇంటర్వ్యూలో ఉన్న యువశేఖర్ తోటి అంటే మెసేజ్ చేస్తున్నా అప్పటి నుంచి. అయితే నేను అడుగుతున్నావు కదా, ఫోన్ చేసి ఏమంటున్నా అంటే వాని ఇంటికాడికి వచ్చి వాని ఇంట్లోకి వెళ్ళి జొర్రించుకొని బయటకు వచ్చి గుద్దు అంతా వాళ్ళు
అవునవునవును.
నీ మొగోని వేరా, నీ మొగోని వేరా, నీ మొగోని వేరా.
ఎంగుతాను నా మొడ్డ అంటుండు.
ఏమో తెలియదు.
అనవసరంగా ఫోన్లలో మాట్లాడక, అనవసరంగా గాలికి మాట్లాడక నా ముందరికి తీసుకురా బిడియా. అర్థమైందా? ఏదున్నా నా ముందర, ఏదున్నా నా ముందర ఒకసారి.
పీక్తావా?
I come to your yes
Yes, yes, yeah, no, yes.
ఆయన అడిగింది కదా క్వశ్చన్, చెప్పు answer.
<laughs> Question, that is the question you need to answer it.
I have become so famous in social media because I made many videos with filmy legends in Tollywood and also in Hollywood
How what videos, Tollywood videos?
కాదు, మీరు ఎందుకు అట్లా డాన్స్ చేస్తారు?
to make fun.
Really అది ఫన్ గా వస్తుందని అనుకుంటున్నారా, లేకపోతే అందరు మిమ్మల్ని అంటే పిచ్చుకోవాలి అనుకుంటున్నారా?
దెంగాలని చెప్పేసి.
అట్లా ఎవరు అనుకోలేదు. చాలా నా డ్యాన్స్ చాలా ఫన్నీగా ఉంటున్నాయని పెడుతున్నారు.
కామెంట్లు చూసినావు కదా నువ్వు, లాస్ట్ చెప్పినావు కామెంట్లు వస్తుంది
ఫన్నీ కాదు, చాలా బాగుంటాయి కదా. ఒక నాగార్జున, ఒక మహేష్ బాబు, ఒక
అంటే ట్రాన్స్జెండర్
జమున.
రజనీకాంత్, వీళ్ళందరితో పోలిస్తే మీ డ్యాన్స్ చాలా బాగుందని చెప్పేసి ప్రజలు అంటారు.
Thank you, thank you.
ప్రజలు డైరెక్ట్ ఏమంటారంటే నువ్వు ట్రాన్స్జెండర్ నువ్వు వాడతారు.
I'm not transgender, okay?
చెక్క
ఓకే, అంటే చాలా మంది క్వశ్చన్లు ఏమడిగారంటే సార్ నువ్వు మేడం అని అడుగుతున్నారు.
I'm boy.
సార్ మీరు madam
I'm not madam, I'm sir.
నిజమా?
షో షో your
నిజం.
Next question ఇక్కడ.
అడుగు ఆయన ఇంటర్వ్యూ, నువ్వు టాలెంట్ ఉంది కదా,
అవకాశం
Yes,
ఆయన ఇంటర్వ్యూ చేస్తే నీ దగ్గర దమ్ము ఉంటే నీ ఒక 2 నిమిషాలు ఇంటర్వ్యూ చేసి చూద్దాం.
గుత్తం దమ్ముంటే నువ్వు అవలపుకొని కాకపోతే
నేను తెలుగులో మాట్లాడతా.
తెలుగులోనే మాట్లాడు.
okay, done.
Done. ఇప్పుడు మాట్లాడు.
వైజాగ్ సత్య గారు,
ఎస్.
మీరు చక్రవాలట కదా
ఈ సోషల్ మీడియాలో అనేది మీది చిన్న చిన్న యాక్టర్ కానీ ఇది చేసింది కదా, ఇది ఎప్పటి నుంచి మొదలైంది?
అది చెక్
అని అంటాడు. అయిపోయా
Don't disturb guys, don't disturb.
మంచి Correct. నువ్వు అడిగేది కరెక్ట్, ఆయనకు అర్థం కావాలి కదా.
You Shekhar Kodangal గారు, నేను 2017లోనే సోషల్ మీడియాలోకి వచ్చాను.
ఎందుకు
2018లో ఫేమస్ అయిపోయాను.
So మరి చాలా
సో అప్పట్లో నేను సినిమా యాక్టర్స్ తో ఎక్కువ వీడియోస్ చేసి ఫేమస్ అయ్యాను. ఇంకా ఆ తర్వాత ఉప్పల్ బాలు ఫ్రెండ్ అయ్యాను.
ఫేమస్ అని అనుకుంటున్నావు అంటే ఇప్పుడు ఫేమస్ అయిపోయినా ఫిక్స్ అయిపోయినావా?
ఉప్పల్ బాలు ఫ్రెండ్ అయ్యాక ఎక్కడికో వెళ్ళిపోయాను.
అయితే చాలా మంది నా కామెంట్లో ఏమడుగుతున్నారు,
వైజాగ్ సత్య లాల్పప్ చేస్తావా లేదా?
వైజాగ్ సత్య ఆయన డిమాండ్ ఏంది నీకు, నీవు నా కామెంట్లో పెడుతుండ్రు.
డిమాండ్
ఆయన ఆడ మనిషి మగ మనిషి అనేది నాకు కూడా తెలియదు కామెంట్లో.
ఎవరు వైజాగ్ సత్యనా?
సో గైస్ ఆయన అడిగి తెలుసుకుంటాను.
వా సూపర్.
శేఖర్, నువ్వే అడుగుతుంది క్వశ్చన్.
నాకు పెట్టిండు, నేను వీడియోలో మనకి లే బా, నేను గోపకం కాదు, నాకు డౌట్ వచ్చింది నేను అడుగుతున్నా, ఎందుకంటే నా వీడియోలో కూడా
నువ్వు అడుగుతున్నా, పక్కన అడగమన్నాడా?
డౌట్ ఎందుకు వచ్చింది నీకు?
కామెంట్ వస్తుంది కదా.
So friends,
ఆయనకి డౌట్ వచ్చిందంటే నువ్వు ఎట్లా చేస్తున్నావు చూడు.
by birth I'm boy.
Okay మనిషి, ఓకేనా?
భయపడు.
Unfortunately
మనిషి కాదు, మొగడా ఆడదా అని అడిగినావు.
you become a gay.
గే అయ్యే కాదు, గే.
I'm boy అని చెప్పాను.
తెలుగులో చెప్పండి, మొగోని నేను
గే
అదే
అన్ని చెప్పండి.
ఆయన ధైర్యం లేదు, నేను మగవాడిని అని చెప్పే ధైర్యం ఆయనకు లేదు.
you born with boy.
నేను మగాన్ని.
ఓకే ఓకే మగాడే,
ఓకే,
ఈయన గుర్తు
ఓకే మగాడు, ఆయన మగాడు అనేది ఒప్పుకున్నాడు.
నవ్వేట్రా
ఓకే
ఇంతవరకు ఎందుకు పెళ్లి కాదు అది కూడా అడిగింది కదా క్వశ్చన్.
అది అడుగు.
వైజాగ్ సత్యక అవును అడిగాను.
వైజాగ్ సత్య ఎందుకు?
మరి ఎందుకు? సో గైస్, ఈరోజు ఇంకోటి విషయంతో ముందుకు వచ్చా. అది నీకు పెళ్ళి ఎందుకు కాలేదు?
ఇక్కడ రాసి పెట్టలేదు.
రాసుకో.
మరి చేసుకోవచ్చు కదా,
రాసి పెట్టలేదు అనే సమస్య అది కాదు, నీకు ఎందుకు కాలేదు?
కాదు నువ్వు చేసుకోవచ్చు కదా,
ఎవరు? నేను ఆల్రెడీ అయిపోయింది కదా, I married.
అది సెకండ్ మ్యారేజ్ చేసుకోలేవా?
కానీ సెకండ్ మ్యారేజ్ చేసుకోలేదు ఇంకా నేను.
నువ్వు చేసుకుంటావు పోనీ.
నేను రెడీ.
రెడీ అంట.
చూసావా అంటే నీకు వస్తున్నాయా? ఎట్లా ఆయన పిల్లలు అంటాడు, నువ్వు పిల్లలు అంటావు.
What is this Satya?
ఇద్దరం కలిసి.
Wait wait, what is this?
Nipples.
Nipples.
అందుకే కదా పెళ్లి చేసింది.
Boobs.
You have,
Satya, you are change.
No,
you change.
నువ్వు మాతో పాటు నువ్వు కూడా బూతులు మాట్లాడుతున్నావు.
I'm not change.
You are professional English lecturer.
కాదు, ఆయన ఏమో క్వశ్చన్ అడిగింది, నీకు పెళ్ళి ఎందుకు కాలేదు అడుగు.
You people are making me to speak like that.
No.
So okay, no problem, but he is asking one question, please tell why
What was the question?
అంటే మ్యారేజ్ ఎందుకు పెళ్లి కాలేదు అని రాసి పెట్టలేదు అని అన్నావు.
you become like gay?
People made me like this.
People may be like this.
Yeah.
Why people make you like that?
Why?
First చేపలే.
I'm okay. I'm a boy. Next question, please.
Can you please show your penis? Arey, people wants to see.
In front of camera, I cannot open my pant.
No, of course.
కాదు కాదు, ఇన్ ఫ్రంట్ ఆఫ్ కెమెరా నేను చూపించలేను ఇప్పుడు, నేను కెమెరా బంద్ చేసి చూపిస్తా అంటుడు.
Yes.
What you will show?
Come, come my bedroom.
You will show your pussy or you will show your pussy or penis?
Come my bedroom. I'll show my everything.
You wants to, you are asking to me come to me.
Yeah. Yeah,
yes,
I'm a boy.
my request.
I'm a boy.
Not for fucking. Just to see my parts, inner parts.
Then what?
అంటే ఆయన ఏమంటుడు అనుకున్నా, ఈయనను రూమ్కి రమ్మంటుడు,
అవునవును అర్థమైంది.
ఏ లేదు, నన్ను కాదు తినని, నువ్వు పెద్ద పిచ్చి పూకొని వీరా, నీ గుద్దలు అనుకున్న రూమ్కి రావడం నేను దిగుతాను.
No, no.
I'm no, నేను కాదు, నేను కాదు, I'm no, నాకు చెప్పలేదు
Ah, correct. I never talk low about my best friend.
లో
ఎందుకు చేతులు పట్టుకొని ఏం చేస్తుంది?
I never talk low
అదో
ఒకసారి చెయ్యి, ఒకసారి చెయ్యి, అట్లా చెయ్యి,
about my friend.
అదో బుద్ధి పెడతాడు.
ఈ చెయ్యి, ఇగో ఈ కడుపు మీద ఒట్టేది, ఇగో ఈ కడుపు మీద ఒట్టేసి చెప్పు, ఈ కడుపు మీద.
See, useless fellow. Period means what?
Don't know, ఏదో నోటికి వచ్చింది అన్నాడు. నీకు తెలుసా తెలియదా?
He's mad.
Is mad about
Sex.
sex కదా.
That's why always asking questions about sex.
నీకు ఓకేనా?
He's like my friend, brother.
అయితే ఇప్పుడు ఆయనకి ఎప్పుడైనా పీరియడ్ వచ్చిందనుకో, ఆయన ఎట్లా కేరింగ్ తీసుకుంటాను?
ఏమంటే
ప్యాడ్ తెచ్చిస్తాడు, హాస్పిటల్
హాస్పిటల్ తీసుకెళ్తాడు. హాస్పిటల్కి వెళ్తాం ఇద్దరం.
ఇద్దరు వెళ్తారా?
ఇద్దరా తీసుకో, ఏం చేస్తాడు?
డాక్టర్ చూపెడతాను,
ప్రెగ్నెన్సీ చెక్ చేసి
డాక్టర్ చూపిస్తారు.
డాక్టర్ చేస్తాడు.
డాక్టర్ చూపెడతాను.
అప్పుడు డాక్టర్ చెప్తారు ఇందులో ఏమి లేదు, ఓన్లీ ఫ్యాట్ ఉంది అంటారు. అలా జరిగింది.
పీరియడ్ అవ్వలేదు
సో సత్య, నువ్వు ఇంత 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 పైకి వచ్చినావు కదా, ఇంత చాలా ఎదిగినావు కదా, ఎట్లా?
అవును, 5.8 feet my height.
యువశేఖరే కదా నీకు,
అదేనా ఎదగడం అంటే?
కాదు. అయితే ప్రజలందరూ ఏమంటారు?
You mean my height?
కాదు,
నువ్వు అడగాలి.
5.8 ఫీట్ అది కాదు అడిగింది. అది నువ్వు ఇది ఫేమస్ అయ్యిండు కదా, అది యువశేఖరణ కారణము అని అంటున్నాడు.
Okay, అవును, అఫ్ కోర్స్ అయితే కావచ్చు. అందులో చాలా మంది ఉన్నారు, సినిమా యాక్టర్స్ ఉన్నారు, ఉప్పల్ బాలు ఉన్నాడు, యువశేఖర్ కొడంగల్ ఉన్నాడు, బషీర్ మాస్టర్ ఉన్నాడు,
వీళ్ళందరూ లాలిపాప్ చేస్తావా?
gunti Nagaraju ఉన్నాడు, స్వాతి నాయుడు ఉంది.
తీయలేదు.
ఫ్రెండ్స్ సపోర్ట్ లేకుండా పైకి రాలేం కదా.
ఇగో లైవ్ లో ఇగో gunti Nagaraju కూడా వచ్చిండు లైవ్ లో.
ఏ ఇక్కడ నేను వేసుకున్నావే,
అందులో విజ్జుగౌడ్ ఉన్నాడు, చందు ఉన్నాడు, అందరు ఉన్నారు.
నేను వేసుకున్నాను ఇక్కడ.
ఇగో గైస్, ఇగో ఇగో ఈ gunti Nagaraju గాడు, ఇగో వీడు ఇద్దరు.
Every one contribution was there
ఇగో
నాదోడు దిగిండ్రా.
అరే ఇక్కడ ఇయ్యే. ఓకే.
ఇంటర్వ్యూ జరుగుతుంది అనుకుంటున్నావా లేకపోతే ఏంద్రా పుగ్గాను
డెఫినెట్ గా.
కాదు గుట్కాలు తిందామని ఇల్లేదు ఏంది
కాదురా, మీరు పుగ్గాన్లో మిమ్మల్ని ఇంటర్వ్యూ చేసేదే ఎక్కువ. అంటే మీరు ఇంటర్వ్యూలలో గుట్కాలు ఏంద్రా తినేది నాకు అర్థం కాదు. నువ్వు ఎందుకురా నాన్ నువ్వు ఎందుకురా డిస్టర్బ్ చేస్తున్నావు?
ఈడు పెద్ద ఎందుకు తెలుసా పుగడీడు వీడికి ఇంటర్వ్యూ ఇచ్చే అవకాశం లేదు. ఇంటర్వ్యూ అండ్ కూర్చునే.
అర్హత.